చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఒక కేసులో తీర్పు అనేది దాదాపు 18 సంవత్సరాల తర్వాత తాజాగా వచ్చింది. మొన్న 7వ తేదీ ఇచ్చారు. దాదాపు 18 సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చింది ఇది. ఆ కేసు, ఆ తీర్పు డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని, ఆయన తెలివితేటలను, అబ్బో ఇంక దానికి చాణక్యమైన పేరు పెట్టాలేమో, వీటన్నింటినీ కూడా తేట తెల్లం చేసేది. మీకు గుర్తుండే ఉంటుంది ఐఎంజీ భారత్ అని. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఐఎంజీ భారత్ అనే కంపెనీకి గచ్చిబౌలి లాంటి కాస్ట్లీ ప్రదేశంలో ఏకంగా 850 ఎకరాలు 850 ఎకరాలు ధారాదత్తం చేసి పడేశారు. గుర్తుందా? దీని పూర్వపరాల్లోకి వెళ్తే బిల్లీరావు అని గుర్తున్నారు కదా, ఉరఫ్ అహోబిలరావు అంటారు, బిల్లీరావు. చెన్నై ఐఐటిలో చదివి అమెరికాకి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసి తర్వాత తిరిగి వచ్చి ఎన్టీ రామారావు గారి ఆ వెన్నుపోటు ఎపిసోడ్లో చంద్రబాబు గారికి పరిచయం అయ్యారు. ఈయనకు ఒక క్వాలిటీ, ఈయనకు ఒక లక్షణం ఉంటుంది. ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం చాలామంది కనిపిస్తుంటారు కదా. పెద్ద పెద్ద వాళ్ళకి ఎలాంటి సపర్యలైనా చేసి, ఎలాంటి ఎందుకులేండి ఇంకా ఏవైనా చేసి పరిచయాలు మంచిగా పెంచుకొని దాన్ని అడ్డు పెట్టుకొని ఎదగాలనుకునేవాళ్ళు. సో ఈయన కూడా అలాగే వివిధ దేశాలు తిరగడం, ఆ దేశంలో ఉన్న ప్రముఖ వ్యక్తులతో ఎలాగోలా పరిచయాలు పెంచుకోవడం, వాళ్ళ కుటుంబ సభ్యులతో పరిచయాలు పెంచుకోవడం, ఈ విధంగా చేస్తూ ఉంటారు. సో ఇంకా ప్రపంచంలో ప్రతిదీ నాకు అని తెలిసి భావించే మనస్తత్వం ఉన్న ఆయన చంద్రబాబుకు పరిచయం అవ్వడం, సేద్యం రిలేటెడ్ సేంద్రియ సేద్యం అని, ఆ కుప్పం ప్రాజెక్ట్ ఇజ్రాయెల్ టెక్నాలజీ అని చెప్పి అక్కడ వేల ఎకరాలకి ఈయనకి ఇచ్చేసి తర్వాత రంగారెడ్డి జిల్లాలో ఈయనకిచ్చి వ్యవసాయం చేయించడం, ఇదంతా మనం చూసాం. అది ఒకవైపు. మరొక వైపు ఈయన ఒక కంపెనీ పెట్టాడు. పెట్టిన 5 రోజులకే 850 ఎకరాల కంపెనీకి దారాదత్తం చేసేసింది చంద్రబాబు గారి గవర్నమెంట్ అప్పుడు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి 2004 ఎన్నికల కంటే ముందు. అది కూడా బాబోయ్, ఇంక అప్పుడు వీళ్ళు చెప్పేదే, వీళ్ళ పత్రికలు రాసేదే భగవద్గీత, బైబిల్, ఖురాన్ కదా, ఏవి బయటకు వచ్చేటివి కాదు. ఏం చేశారు వీళ్ళు? ఐఎంజీ అని అమెరికాలో క్రీడా మౌలిక వసతుల కల్పన, దీనికి సంబంధించి ఒక మంచి కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీకి సంబంధించి కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తితో బిల్లీరావు అనేది పరిచయం పెంచుకొని, ఆ కుటుంబ సభ్యుల వ్యక్తికి ఆ కంపెనీకి సంబంధం లేదు, పరిచయం పెంచుకొని ఏం చేశారు, చంద్రబాబు దగ్గరకు తీసుకెళ్ళి అదిగో ఈయన ఐఎంజీ భారత్ అనే, సారీ ఐఎంజీ అనే అమెరికాలో ఉన్న కంపెనీకి ఆ చైర్మన్కి ఎక్కడో నారపీచు బంధువు. సో ఈయనతోటి ఐఎంజీ భారత్ అని చెప్పి మనం ఒక కంపెనీ పెడదాం ఇక్కడ, ఈయనని చైర్మన్ చేద్దామని చెప్పి ఐఎంజీ భారత్ అనే ఒక కంపెనీ పెట్టి ఆయన్ని చైర్మన్ చేశారు. చేసి ఆ కంపెనీ రిజిస్టర్ అయిన 5 అంటే 5 రోజుల్లోనే 400 ఎకరాల భూమి ఇచ్చారు. ఎంత? 400 ఎకరాలు. ఎక్కడ? గచ్చిబౌలి లాంటి ప్రాంతంలో 400 ఎకరాలు ఇచ్చిన 4 రోజులు తిరక్కముందే ఇంకో 450 ఎకరాలు ఇచ్చారు. మొత్తం ఎంత? 850 ఎకరాలు. ఏం ఊరకే ఇవ్వలేదులేండి, ప్రభుత్వ ఖజానాలు భారీగా 850 ఎకరాలకు 5 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలో జమ అయింది. ఎంత? 5 కోట్ల రూపాయలు జమ అయింది. ఆ తర్వాత దాని చుట్టుపక్కల ఉన్నటువంటి క్రీడా ప్రాంగణాలు, పార్కులు, ఈ మెయింటెనెన్స్ కూడా వాళ్ళకే అప్పచెప్పారు. ఏం ప్రభుత్వం ఏం ఊరికే అప్పచెప్తుందా? మీరు మెయింటైన్ చేయండి, ఆ ఖర్చు అంతా ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ఇంకో జీవో తెచ్చారు. మరి అంత పెద్ద కంపెనీ కదా, రిజిస్టర్ అయిన 5 రోజులకి 850 ఎకరాలు ప్రభుత్వం గచ్చిబౌలి లాంటి చోట్ల కొట్టేసిన కంపెనీ, దానికి ఆఫీస్ కూడా లేదు. అందుకని మరి పాపము ప్రభుత్వం చూస్తూ ఉంటుంది, ఆఫీస్ లేకపోతే. జూబ్లీ హిల్స్లో 5 ఎకరాలు ఇచ్చారు. ఎంత ఇచ్చారు? 5 ఎకరాలు వాళ్ళ ఆఫీస్ కోసం. మరి కొత్తగా పెట్టారు, మరి ఇమ్మీడియట్గా వాళ్ళకి ప్రాఫిట్లలో ట్యాక్సులు కట్టాలని ఎట్లా కుదురుతుంది? అందుకని చెప్పి ఇంకో జీవో ఇచ్చారు, 3 ఏళ్ళు మీరేం పన్నులు కట్టాల్సిన అవసరం లేదని. 3 ఏళ్ళు ఏం పన్నులు కట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఇంకో జీవో ఇచ్చారండి. అది పరిస్థితి. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఇవేం కథలు రా అయ్యా, ఇదేంది ఇది, ఆపత్క్రమ ముఖ్యమంత్రిగా 850 ఎకరాలు 5 కోట్లకి ఇవ్వడం ఏంది, వాళ్ళ ఆఫీస్కి 5 ఎకరాలు ఇవ్వడం ఏంది, పన్నులు కట్టద్దనడం ఏంది, ఇది ఒక వాడోడు ఈడోడు అని దాన్ని రద్దు చేసి పడేశారు. ఆ రద్దు చేసి పడేసే కంటే మధ్యలో ఇంకో గేమ్ జరిగింది. ఆ ఐఎంసీ కంపెనీ వాళ్ళ బంధువుని అమెరికా వాళ్ళని తీసుకొచ్చి చైర్మన్ చేశారు కదా, వీళ్ళకి ఇక్కడ మొత్తం ఏమంటారు భూమి, ఆఫీస్ స్పేసు అన్నీ సమకూరగానే వాని మీద క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్నాయని చెప్పి ఆ కంపెనీ నుంచి బహిష్కరించేశారు, బయటకు పంపించారు. అందరికీ ఇల్లే కదా డైరెక్టర్ వాళ్ళు వాడేది నవమాత్రపు చైర్మన్ పంపించేశారు. వాడు అమాయకుడు వచ్చి నాంపల్లి సిటీ సివిల్ కోర్టులో కేసు వేశారు వీళ్ళ మీద, ఈ బెల్లిరావు మీద. చంద్రబాబు దగ్గర ఉన్న వ్యక్తి మీద అప్పుడు కేసు వేసి ఇప్పుడే ఏం చేయలేవు న్యాయస్థానాలు, ఇంక అప్పుడు ఏమైనా చేసేటివే? తీసుకొని వెనక్కి తీసుకొని పారిపోయారు, ఆ పిటిషన్ లేదు గిటిషన్ లేదు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి దాన్ని రద్దు చేశారు.
రద్దు చేయడమే కాదు, రద్దు చేసి ఏం చేశారు? సిబిఐ విచారణకు ఆదేశించారు. 2007లో సిబిఐ విచారణ చేయమని చెప్పి ఒక జీవో ఇచ్చారు. ఇది రద్దు చేయగానే బిల్లీరావు హైకోర్టుకి వెళ్ళారు. అప్పటి నుంచి విచారణ సాగుతూ ఉంది. అండ్ సిబిఐ విచారించాలని చెప్పి జీవో ఇచ్చారు కదా, సిబిఐ ఏం చేసింది తెలుసా? అండ్ కళ్ళ ముందు ఉన్నాయి అన్ని సాక్షి. వాళ్ళు ఏం చేశారు తెలుసా? మా దగ్గర వనరులు లేవు, మా దగ్గర మ్యాన్ పవర్ రీసోర్స్ లేదు, మేము విచారణ చేయలేమన్నారు. ఎవరు తెలుసా? అప్పుడు సిబిఐకి జేడీగా ఉన్నది, ఇన్ఛార్జ్ జేడీ లక్ష్మీనారాయణ గారు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులను విచారించినటువంటి సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు అప్పుడు కూడా మా దగ్గర లేదు సిబ్బంది, చేయలేం విచారణ అన్నారు. పాపం రాజశేఖర్ రెడ్డి గారు అమాయకులు కదా, చిన్నపిల్లల మనస్తత్వం, మరి అన్ని సాక్ష్యాలున్నాయి కదా, చేయాలి కదా అని సిబిఐకి ఇచ్చారు. వాళ్ళు అట్లా చెప్పారు, విచారణ లేదు విచారణ లేదు. తర్వాత అప్పటి నుంచి హైకోర్టు విచారణ చేసి తాజాగా తీర్పిచ్చి, ఇదేంది ఇది, అపధర్మ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఇట్లా చేయడం ఏంది అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి చర్యను సమర్థించుకుంటూ తీర్పు చెప్పారు. అంతేకాదు, వారం రోజుల్లోగా దీని మీద సిబిఐ విచారణ జరిపించడం మీద మీ అభిప్రాయం చెప్పమని తెలంగాణ ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మీ ఇష్టం, నేను మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా ఎలా అయినా అనుకోండి, నేను చెబితే బాగోదు కదా. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా? 850 ఎకరాలు, ఎకరం గచ్చిబౌలి 20 కోట్లు వేసుకున్నా కొంచెం అటు ఇటు 20,000 కోట్ల రూపాయలు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు దాన్ని రద్దు చేయడం వల్ల ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారుకి 20,000 కోట్ల భూములు వచ్చి పడ్డాయి. 20,000 కోట్ల భూములు వచ్చి పడ్డాయి. చంద్రబాబు పాలు కావాల్సినవి తెలంగాణ గవర్నమెంట్కి వచ్చాయి, రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి వచ్చాయి. చూడాలి ఇప్పుడు ఈ మహానుభావుడు ఎట్లా వాడతాడో వాటిని. చూసారా చంద్రబాబు నాయుడు గారి కథ ఎట్లుంటుందో? మామూలుగా ఉండదు సార్, ఏమనుకున్నారు మీరు?